అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అనేది అవుతూ ఉంటుంది. One more daily routine vlog తీయాలనుకుంటున్నాను. ఈ రోజైతే నేను ఇంట్లో ఏమేమి చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటాను. డైలీ రొటీన్ వ్లాగ్ అనేది మీరు కూడా చూసేయండి.
ఇక్కడ మార్నింగ్ అయితే 7:30కి పిల్లలైతే స్కూల్కి అయితే దింపేసి వచ్చానమాట. ఇంటికి వచ్చేసరికల్లా పావు తక్కువ ఎనిమిది అయ్యింది. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఇల్లు అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. సింక్లో అంట్లన్నీ దోమేసుకున్న తర్వాత, ఇంకా గిన్నెలన్నీ దోమేసిన తర్వాత, ఇంకా ఇల్లంతా ఊడ్చుకున్న తర్వాత ఒక మాఫ్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకొని బయటనైతే చిన్నగా సింపుల్గా ఇలా చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తాను. ఎందుకంటే తావులో కదా పట్టేస్తూ ఉంటారనేసి ఇలా చిన్న చిన్న ముగ్గులు వేస్తా. పండగ పూట అయితే కొద్ది పెద్ద ముగ్గులు వేస్తాను అనమాట. ఇంకా ముగ్గేసి ఇంట్లోకి వచ్చేసి అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. టైం వచ్చి 9 అవుతుంది. ఇప్పుడైతే ఇంకా అన్నం పెట్టేశాను. ఒకవైపు పప్పు అయితే పెట్టాను. చిన్న పని బయటకు వెళ్ళే పని ఉంది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. ఇంకా నేనైతే ఒకవైపు టిఫిన్ అయితే వేసేసుకుంటున్నాను. దోశల పిండి ఉంది, దోశలు అయితే వేసుకుంటున్నాను. పిల్లలకి ఈ దోశ పిండితో మార్నింగ్ అయితే పునుకులు వేశాను. అదే చిన్న చిన్న బోండాల్లా వేసాను. ఇప్పుడు నేనైతే దోశలు వేసుకుంటున్నాను అనమాట. అప్పుడు చిక్కగా ఉండేది, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసి దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత టిఫిన్ కూడా తినేస్తాను అనమాట. ఇంట్లో అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా ఆయన బయట డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. తను కూడా రేపైతే వచ్చేస్తారనమాట డ్యూటీ నుంచి, అయిపోయింది ఎలక్షన్ డ్యూటీ. ఇంకా ఇక్కడైతే మాత్రంగా పప్పుని చారులా చేశాను అనమాట. ఇందులో వెజిటబుల్స్ ఏమీ వేయకుండా ఉట్టి చారులా చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం కన్ను. ఇంకా అప్పడాలు అయితే వేపేసాను అన్నంలోకి అనేసి. వంట అంతా చేసేసి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. నిన్న వీడియోలో చూపించాను కదా జంతికలు చేశాను అనేసి, వాళ్ళు కూడా ఒకసారి ఈ టైప్ ఆఫ్ జంతికలు మా ఇంట్లో కూడా చెయ్యు అని అన్నారు. అందుకనే వాళ్ళ ఇంటికి వెళ్ళి జంతికలు చేశానమాట. మీరు అనుకుంటారు క్వార్టర్స్ అంటే ఎంతో బాగుంటాయేమో అనుకొని, మహా అయితే మా ఇద్దరము నిలబడి చేయడానికి అక్కడ ప్లేస్ లేదు. అగోండి చాలా చిన్నది వెనకవతల ఫ్రిడ్జ్, ఒక మనిషి పక్కాగా నిలబడి వంట చేసుకోవచ్చు. అన్ని యూనిట్లో క్వార్టర్స్ ఇలాగే ఉంటాయని చెప్పలేము. ఒక్కొక్కడ పెద్ద ఉండొచ్చు, ఒక్కొక్కడ చిన్న ఉండొచ్చు. మ్యాక్సిమం క్వార్టర్స్ అనేవి చిన్నవే ఉంటాయి, వంటగది అనేది కొద్దిగా చిన్నదే వస్తుంది అనమాట. నేను ఎక్కడ చూసినా నేను ప్రైవేట్ యూనిట్లు చేసాను, ఇదే ఫస్ట్ టైం గవర్నమెంట్ యూనిట్ చూడడం. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా పిల్లలకి ఫోన్ కావాలి. ఒక ఫోన్ అయితే పగలగొట్టేశారు, కిందన పడిపోయింది. ఇంకో ఫోన్ అయితే మాత్రం నాకు అక్కడ ఉన్న ఫోన్ కావాలంటున్నారు. అయితే ఏం చేస్తున్నానంటే చూడండి, ఇక్కడ ఫోన్ చూపెడుతున్నాను. ఇగోండి ఈ విధంగా పగిలిపోయి స్క్రీన్ అయితే మాత్రంగా ఆన్ అవుతుంది. కాకపోతే సగం ఆన్ అవుతుంది, సగం ఆన్ అవ్వట్లేదు. బాగు చేయడానికి అయితే మా హస్బెండ్ అయితే లేరు కదా ఇక్కడ, అందుకనేసి ఇంకా సైడ్ పెట్టేసి ఈ ఫోన్ నేను ఇప్పుడు వీడియో తీస్తున్న ఫోన్ కావాలంటున్నారు. అందుకనే మేము ఈ విధంగా పంటలు అయితే వేస్తున్నాము. ఇప్పుడు చిన్నప్పుడు డిఫాల్ట్గా ఆడుకునేవారం కదా, ఆ విధంగా పంటలు వేసేసి ఎవరికి పంట వస్తే వాళ్ళకి ఫోన్ ఇస్తానని చెప్పాను అనమాట. ఇక్కడ వాడు గెలిచాడు, అతను ఓడిపోయింది. అది లేదు లేదు అంటుంది. అందుకని 3 సార్లు వేస్తే 2 సార్లు ఎవరు గెలిస్తే వాళ్ళకి ఇస్తాననేసి ఆ విధంగా అయితే పాప అయితే గెలిచింది. ఇంకా తనకైతే ఫోన్ ఇచ్చాను, వాడిని సైలెంట్ చేసేసాను అనమాట టీవీ వేసేసి. ఇంకా ఆఫ్టర్నూన్ 4:30కి బయటకు వెళ్దాం అనుకున్నాము మా ఫ్రెండు నేను. అంటే ఎక్కడికో కాదు, అలా పార్క్కి వెళ్దాం అనుకున్నాను, పిల్లలు చాలా రోజులు బట్టి బయటకు తీసుకెళ్ళలేదని. ఇంకా ఇక్కడ రెడీ అయిపోయి అయితే పార్క్కి అయితే వెళ్తున్నాము. మా క్వార్టర్స్ చూడండి ఈ విధంగా ఉంటాయన్నమాట. బాబు అయితే సైకిల్ మీద, వాళ్ళ పిల్లలు సైకిల్ మీద, నలుగురు సైకిల్ తొక్కుకొని అయితే మాత్రంగా వెళ్తున్నారనమాట పిల్లలైతే మాత్రంగా. ఇవేనండి మా అందమైన క్వార్టర్స్. రోడ్లు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి, ఇల్లులు మాత్రం చిన్న చిన్న ఇరుగ్గా ఉంటాయి అన్నమాట. మరి ఈ ప్లేస్ అంతా ఏం చేస్తారో తెలియదు కానీ క్వార్టర్స్ అయితే చాలా చిన్నగా కడతారు. ఎందుకు అలా కడతారో మాకైతే అర్థం అవ్వదు. ఈ ఖాళీ ప్లేస్ మాత్రం చాలా పెద్దగా ఉంటాయి, విశాలంగా ఉంటుంది. రోడ్డు మీదకి వస్తే మనశ్శాంతిగా హాయిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎవరు కనబడరు, సైలెంట్గా ఉంటారు. అక్కడ మా ఫ్రెండ్ అయితే నాకు వెటకారం చేస్తుంది, హాయ్ చెప్పేసి నువ్వు హాయ్ అంటావు కదా వదిన, నేను కూడా అంటాననేసి ఎటకారం చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం పార్క్ అయితే వచ్చామన్నమాట. ఇంకా దగ్గరికి పార్క్ వచ్చాం. అక్కడ సైకిళ్ళు ఉంచేసి పిల్లలైతే ఇంకా స్లాడు అలాగే జూలా అంటే ఉయ్యాల ఆడుకుంటున్నారనమాట. ఒక్కొక్కరు ఎవరికైతే నచ్చితే వాడుకుంటున్నారు. ఈలోపు తను అక్కడికి వెళ్ళి ఆ పక్కనే హాస్పిటల్ అనమాట, మెడిసిన్ తెచ్చుకుంటుంది. నేను పిల్లలు చూస్తున్నాను. ఇంత వేరంగా ఎందుకు వచ్చామంటే 5 అయ్యేసరికల్లా ఇంకా చీకటి పడిపోతే చలి వేసేస్తుంది. అందుకనే 4:30కి ఇంటికాడ బయలుదేరాము. మళ్ళీ 5:30కి పార్క్ నుంచి వెళ్ళిపోవచ్చు అనేసి. ఇంకా 5:30 అయ్యింది ఇప్పుడు టైము. ఇదిగోండి ఈ మాత్రం ఇలా ఉంది కదా. ఇక్కడ మరొక 5 నిమిషాలకి కొద్దిగా ముందుకు నడిచేసరికల్లా ఇలా చీకటి పడిపోయింది అనమాట. ఇంకా పాప అయితే సైకిల్ తొక్కుతుందనమాట. తొక్కుతూ నన్ను గుద్దేసింది. అందుకే తనకి ఏమి అలా తొక్కుతానని అడుగుతున్నాను అక్కడ. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత బత్తలన్నీ క్లీన్ చేసేసి స్టవ్ మీద అన్నం ఒకవైపు నీళ్ళు ఒకవైపు పెట్టానమాట తాగటానికి. ఇంకా ఇప్పుడు ఇవి అయ్యే లోపుని పిల్లలు అయితే చదివించాలి. బాబుకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, రేపు మ్యాథ్స్ ఎగ్జాము, అందుకని ఇద్దరిని చదివిస్తున్నాను అనమాట. పక్కనే జంతికలు పెట్టుకున్నారు నిన్న చేసినవి. ఇంకా నైట్ అయితే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చదివించిన తర్వాత డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. ఇంకా ఈ రోజుతో అయితే వ్లాగ్ ఇదేనండి. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అనేది అవుతూ ఉంటుంది. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేసుకోండి వీడియోని. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అనేది అవుతూ ఉంటుంది. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియో.